మనం సంతోష్ అనే చిన్న పిల్లవాడిని కలుద్దాం, సరేనా? సంతోష్కి పది సంవత్సరాలు. కర్ణాటకలోని మైసూర్ సమీపంలోని నంజనగూడు దగ్గర ఒక చిన్న గ్రామంలో అతను ఒంటరిగా జీవిస్తున్నాడు. అతని ఇల్లు కేవలం ఒక చిన్న గుడిసె, వెదురు పైకప్పు, జీర్ణించిన పాకలతో ఉంటుంది. నీళ్లు, విద్యుత్ సౌకర్యం తరచూ ఉండదు. సంతోష్ బట్టలు ఎప్పుడూ చిరిగినవి, మురికిగా ఉంటాయి. పాఠశాలలో స్నేహితులు అతని రూపాన్ని చూసి ఎగతాళి చేస్తారు. నీ చొక్కా ఎందుకు ఇలా ఉంది అని అడిగి నవ్వుతారు. అతని టీచర్ లక్ష్మీ మేడం సంతోష్ పరిస్థితిని చూసి కోపంతో, నీ అమ్మను రేపు తీసుకురా, లేకపోతే స్కూల్ నుండి తీసేస్తా అని గట్టిగా అరిచింది. సంతోష్ ఏమీ మాట్లాడకుండా తలవంచుకున్నాడు. అతని హృదయం బరువెక్కింది, ఎందుకంటే అతని అమ్మ సుధ మరణించింది. ఒకరోజు టీచర్ మళ్లీ కోప్పడినప్పుడు సంతోష్ కన్నీళ్లతో పరుగెత్తి గ్రామంలోని శ్మశానానికి చేరుకున్నాడు. అమ్మ సమాధి ముందు నిలబడి కన్నీళ్లతో, అమ్మా, నాకు ఒంటరిగా కష్టంగా ఉంది, లేచిరా అని ఏడ్చాడు. సంతోష్ అమ్మ సుధ గురించి తెలుసుకుందాం, సరేనా? సుధ పదిహేడేళ్ల వయసులో ఒక ప్రమాదంలో తల్లిదండ్రులను కోల్పోయింది. బంధువులు లేక ఆమె ఒంటరిగా మైసూర్ నగరానికి వెళ్లి కొత్త జీవితం కోసం ప్రయత్నించింది. కాని నగర జీవితం ఒక పేద అమ్మాయికి క్రూరంగా ఉంది. చిన్న చిన్న పనులు చేస్తూ చాముండి హిల్స్ సమీపంలోని పార్క్లో లేదా బస్టాండ్లో పడుకునేది. ఆహారం లేక ఆకలితో బాధపడేది. ఒకరోజు మైసూర్లోని ధనవంతురాలైన పార్వతీదేవి ఆమెను చూసింది. సుధ దయనీయ స్థితిని చూసి పార్వతికి జాలి కలిగింది. నీకు నా ఇంట్లో ఉద్యోగమిస్తాను, ఒక గది కూడా ఇస్తాను అని పార్వతి చెప్పింది. సుధకు అది కలలాంటిది. ఆమె పార్వతీ ఇంట్లో పని మొదలుపెట్టింది. ఇల్లు శుభ్రం చేయడం, కర్ణాటక శైలిలో దోసెలు, రాగిముద్ద వండడం చేసేది. పార్వతి ఆమె భర్త సుధను కుటుంబ సభ్యురాలిగా చూశారు. రెండేళ్ల తరువాత పార్వతీ సుధపై గొప్ప విశ్వాసం పెట్టుకుంది. నీకు మాకున్న చిన్న ఇల్లు ఇస్తాం, రుణంగా చెల్లించు అని చెప్పింది. మైసూర్లోని ఒక మూలలో ఉన్న ఆ ఇల్లు సుధ సొంతమైంది. ఆమె సంతోషంగా అక్కడికి మారింది. పని కొనసాగించింది. పార్వతీ ఇంటి నుండి ఆహారం, బట్టలు శుభ్రం చేసే సౌకర్యం పొందింది. ఇంటి కిస్తీల కోసం ఎనభై శాతం జీతం వెళ్ళినప్పటికీ సుధ సంతోషించింది, ఎందుకంటే ఆమెకు సొంత ఇల్లు ఉంది. కాని జీవితం ఎప్పుడూ మంచిగా ఉండదు కదా. రెండేళ్ల తరువాత పార్వతీ కొడుకు విజయ్ విదేశాల నుండి చదువు పూర్తిచేసి తిరిగి వచ్చాడు. విజయ్ ధనిక కుటుంబానికి చెందిన అహంకారి యువకుడు. సుధ అందం అతన్ని ఆకర్షించింది. ఆమె నిష్కపటతను ఉపయోగించుకుని విజయ్ ఆమెను ప్రేమిస్తున్నట్లు నటించాడు. నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సుధను మోసం చేశాడు. సుధ అతని మాటలను నమ్మి ప్రేమలో పడింది.
మూడు నెలల్లో సుధ గర్భవతి అయింది. కాని విజయ్ అప్పటికే మరో అమ్మాయితో నిశ్చితార్థం చేసుకున్నాడు. సుధ పార్వతికి నిజం చెప్పింది. పార్వతి జాలిపడినప్పటికీ, విజయ్ నిన్ను పెళ్లి చేసుకోడు, అతని పెళ్లి ప్రముఖ కుటుంబంతో ఉంది అని స్పష్టం చేసింది. ఒక రాత్రి మద్యం సేవించిన విజయ్ సుధ ఇంటికి వచ్చి బెదిరించాడు. ఇక్కడ నుండి పారిపో, లేకపోతే నీ జీవితాన్ని నాశనం చేస్తాను. సుధ భయపడి ఇల్లు అమ్మి కొంత డబ్బుతో హాసన్కు పారిపోయింది. అక్కడ ఒక చిన్న ఇంటిని అద్దెకు తీసుకుంది. గర్భవతిగా ఉన్న ఆమె మైసూర్ దేవరాజ్ మార్కెట్లాంటి హాసన్లోని చిన్న మార్కెట్లో కూరగాయలు అమ్మడం మొదలుపెట్టింది. పని కష్టంగా ఉన్నప్పటికీ తన బిడ్డకోసం ఆమె పోరాడింది. సంతోష్ జన్మించినప్పుడు సుధ అతన్ని ఒంటరిగా పెంచాల్సి వచ్చింది. ఆసుపత్రి నుండి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమెను స్వాగతించడానికి ఎవరూ లేరు. అయినప్పటికీ సంతోష్ను చూసినప్పుడు ఆమెకు అపారమైన ఆనందం కలిగింది. నీకు నేను మంచి జీవితమిస్తాను అని ఆమె తనకు తాను హామీ ఇచ్చింది. హాసన్లో సుధకు రమ్య అనే స్నేహితురాలు దొరికింది. రమ్య ఆమె పొరుగువాసి. వారి మధ్య బలమైన బంధం ఏర్పడింది. సుధ పనికి వెళ్ళినప్పుడు రమ్య సంతోష్ను చూసుకునేది. సంతోష్ ఒక సంవత్సరం పూర్తయినప్పుడు సుధ అతన్ని మార్కెట్కు తీసుకెళ్లడం మొదలుపెట్టింది. రమ్య కూడా అక్కడ పనిచేసేది. వారు కలిసి సంతోష్ను చూసుకునేవారు. రమ్య ప్రియుడు రాజేష్ ఒక బ్యాంకుద్యోగి. నీ బిడ్డ భవిష్యత్తు కోసం బ్యాంకు ఖాతా తెరవు అని సుధకు సలహా ఇచ్చాడు. సుధ ఆ సలహాను స్వీకరించి ప్రతీ నెలా కొంత డబ్బును రాజేష్కు ఇచ్చేది. అతను బ్యాంకులో జమ చేసేవాడు. ఇది సంతోష్ భవిష్యత్తు కోసం అని సుధ ఊరడించింది. సంతోష్ ఆరు సంవత్సరాలు నిండినప్పుడు సుధ అతన్ని హాసన్లోని ఒక మంచి స్కూల్లో చేర్పించింది. ఫీజు ఎక్కువ ఉన్నప్పటికీ నీ చదువు నా అతిపెద్ద కల అని సంతోష్తో చెప్పింది. సుధ కూరగాయల వ్యాపారం వృద్ధి చెందింది. హాసన్లో అనేక చోట్ల ఆమెకు దుకాణాలు ఏర్పడ్డాయి. రాజేష్ ఆమె వ్యాపార ఖాతాలను నిర్వహించడం మొదలుపెట్టాడు. నీ వ్యాపారాన్ని నేను పెద్దది చేస్తాను అని అతను హామీ ఇచ్చాడు. కాని స్కూల్లో సంతోష్ స్నేహితులు అతని అమ్మను ఎగతాళి చేశారు. నీ అమ్మ కూరగాయలు అమ్మేది కదా అని. సంతోష్ ఒంటరిగా ఫీలయ్యాడు, బాధపడ్డాడు. అయినప్పటికీ అతని టీచర్ లక్ష్మి సుధకథ తెలిసిన తర్వాత సంతోష్కు సహాయం చేసింది. స్కూల్ ఫీజులో రాయితీ సంపాదించి, నీవు తెలివైనవాడివి, నీ అమ్మ కష్టాలు వృథా కావు అని చెప్పింది. అంతా సజావుగా సాగుతున్న సమయంలో సుధకు అకస్మాత్తుగా అనారోగ్యం సంభవించింది. తీవ్రమైన తలనొప్పి, అలసట. ఆరు నెలల్లో ఆమె లేవలేనంత బలహీనమైంది. రమ్యసుధను సంతోష్ను చూసుకుంది. వ్యాపారం, సంతోష్ స్కూల్ యాత్రను రమ్య బాధ్యతగా నిర్వహించింది.
రాజేష్, నీ పరిస్థితిలో వ్యాపార విషయాలను నేను చూస్తాను అని చెప్పి సుధతో పవర్ ఆఫ్ అటార్నీ సంతకం చేయించాడు. కాని ఒకరోజు సుధ మరణించింది. డాక్టర్లు వ్యాధి కారణాన్ని కనుగొనలేకపోయారు. రమ్య సంతోష్తో, నీ అమ్మ శాంతమైన స్థలంలో విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళింది అని చెప్పింది. మరుసటి రోజు సుధ అంత్యక్రియలు జరిగాయి. సంతోష్ ఏడుస్తూనే ఉన్నాడు. వారం తర్వాత సంతోష్ మేల్కొన్నప్పుడు రమ్య కనిపించలేదు. ఇంటి సామాన్లు అన్నీ అదృశ్యమయ్యాయి. టేబుల్పై ఒక గమనిక: సంతోష్, నేనొక నెలకు వెళ్తున్నాను. ఎవరితోనూ చెప్పొద్దు, లేకపోతే నిన్ను అనాథ ఆశ్రమానికి తీసుకెళ్తారు. నెల గడిచినా రమ్య తిరిగి రాలేదు. సంతోష్ ఒంటరిగా మిగిలాడు. పబ్లిక్ పైపు నుండి నీళ్లు తెచ్చాడు. చెత్తకుండీలో ఆహారం కోసం వెతికాడు. స్కూల్కు వెళ్లేందుకు ప్రయత్నించినప్పటికీ ఆలస్యంగా చేరాడు. లక్ష్మీ మేడం, నీ అమ్మతో నిన్ను శుభ్రం చేయమని చెప్పు అని రాసిన గమనిక ఇచ్చింది. సంతోష్ ఏమీ చెప్పకుండా తలవంచుకున్నాడు. ఒకరోజు స్కూల్లో ప్రాజెక్ట్ ఎగ్జిబిషన్ జరిగింది. సంతోష్కు డబ్బు లేనందున ప్రాజెక్ట్ చేయలేకపోయాడు. లక్ష్మీ మేడం కోపంతో, రేపు నీ అమ్మను తీసుకురా, లేకపోతే నిన్ను తీసేస్తాను అని అరిచింది. సంతోష్ కళ్ళు నీళ్లతో నిండాయి. అతను పరుగెత్తి శ్మశానానికి చేరుకుని అమ్మ సమాధి ముందు ఏడ్చాడు. అమ్మా, నన్ను ఎందుకు ఒంటరిగా వదిలేశావు? శ్మశానంలోని కాపలాదారుడు రాము సంతోష్ ఏడుపును విని పోలీసులకు ఫోన్ చేశాడు. పోలీసులు వచ్చి సంతోష్ను స్టేషన్కు తీసుకెళ్లారు. లక్ష్మీ మేడం సంతోష్ పరిస్థితిని తెలుసుకుని షాక్ అయ్యింది. ఆమె స్టేషన్కు చేరుకుని, సంతోష్, నన్ను క్షమించు, నీ కష్టాలు నాకు తెలియలేదు అని కన్నీళ్లతో చెప్పింది. సంతోష్ కథ వార్తాపత్రికల్లో వచ్చింది. కర్ణాటక ప్రజలు అతని కథ తెలుసుకున్నారు. పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. సుధమరణం వ్యాధివల్ల కాదు, విషమిచ్చి చంపారని తేలింది. రమ్య, రాజేష్ సుధ డబ్బు, వ్యాపారాన్ని దొంగిలించి పారిపోయారు. పోలీసులు వారిని పట్టుకుని జైల్లో వేశారు. లక్ష్మీ మేడం తన తప్పును సరిదిద్దడానికి సంతోష్ను దత్తత తీసుకుంది. నీ అమ్మ స్థానంలో నేనుండలేను, కాని నిన్ను నా కొడుకులా చూసుకుంటాను అని చెప్పింది. ఒకరోజు పార్వతీదేవి టీవీలో సంతోష్ వార్త చూసింది. ఈ అబ్బాయి ముఖం నా విజయ్లాగా ఉంది అని ఆశ్చర్యపోయింది. సంతోష్ను నేరుగా కలిసినప్పుడు అతను తన మనవడని ఆమెకు నిశ్చయమైంది. పార్వతి సంతోష్ భవిష్యత్తును సురక్షితం చేయడానికి అతని చదువు, ఇతర అవసరాలను బాధ్యతగా తీసుకుంది. సంతోష్ తండ్రి విజయ్ అతన్ని అంగీకరించలేదు. నాకు అతనితో సంబంధం లేదు అని చెప్పాడు. సంతోష్కు అది బాధ కలిగించినప్పటికీ లక్ష్మీ, పార్వతి ప్రేమ అతన్ని ఆదుకుంది. పార్వతి విజయ్ వైఖరితో నిరాశ చెందింది. సంతోష్, నీవు నీ తండ్రిలా కాకూడదు, మంచి మనిషిగా ఎదగాలి అని చెప్పింది. ఇప్పుడు సంతోష్కు కొత్త జీవితం ఉంది.
లక్ష్మీ ప్రేమ, పార్వతీ మద్దతు అతన్ని బలపరిచాయి. అమ్మా, నీ కలలను నేను సాకారం చేస్తాను అని అతను మనసులో అనుకున్నాడు. ఒక ప్రశ్న ఆలోచిద్దాం, సరేనా? సంతోష్ స్థానంలో నీవు ఉంటే నీ తండ్రిని వెతుక్కుంటావా? అతను నిన్ను వదిలేసినందుకు క్షమిస్తావా?